ఇదిగోండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. బొప్పాయి పండు పలావు లేదా బిర్యానీ అనమాట.
ఈ పనస బిర్యానీ తిన్నాం కదండి, బొప్పాయికాయ బిర్యానీ
అవును,
అదుర్సండి.
సామాన్యంగా తినండి బొప్పాయి పండు. ఈ విధంగా కడుపులోకైనా సరే వెళ్ళాలని. పైనాపిల్ ఒకటి, బొప్పాయి పండు, పనస తొనలండి, ఈ మూడు తినరండి. స్మెల్ అనని ఎలర్జీ అనమాట.
బొప్పాయి పండు బాగా ఉడికి మెత్తగండి, ఆ స్మెల్ లేదు, అందుకని మా లోపలికి వెళ్తుంది. మా మిస్సెస్ ఏదో రకంగా పంపించాలి నాకు, ఇటు కూర ద్వారా కానీ ఇట్లా కానీ పంపించాలని.
తిని ఆరోగ్యంగా ఉండాలి. అదే
పచ్చి అండి, నేను పందారు వేసి ఇచ్చింది కూడా తిన్నా, ఇంబితం కాల. ఏందో ఆ స్మెల్ అది అట్లా ఉంటుందండి, కానీ ఇలా బాగుందండి. ఈ పలావులు ముక్కలన్నీ ఉడికిపోయి స్మెల్ లేకుండా
అసలుకి బాగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయి మసాలా కూడా చూసారా, అల్లం చిన్నులపాయ పేస్టు, ఒక దాచిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ఒకటి, అంతేనండి.
బాగుంది.
చక్కగా ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఒక పండు పండు ఇంటెలపాది చక్కగా తినేసేయచ్చండి.
హెల్తీ ఫుడ్ అండి.
ఎంతో ఆరోగ్యకరమైందనమాట బొప్పాయి పండుతో పలావ్ అనమాట అండి.
పలావ్ బాగుందండి.
బాగుంది,
బంగాళదుంప కూర అండి,
బాగుందా కలిసి?
తింటా ఉంటే వెళ్ళిపోతున్నాయండి.
అవును,
మెయిన్ మనకి ఆ స్మెల్ అనేది లేదు, హాయిగా ఉడికే తిరిగి లోపలికి వెళ్ళిపోతున్నాయి ముక్కలు.
అదే
ఇదిగోండి ముక్క
తినండి, అది సంతోషం. ఆ శుభ్రంగా నీట్గా చక్కగా ఆ పైన తొక్కంతా తీసేసుకుని తోలంతా తీసేసుకుంటే పండు అనేది ఇక అమృతమేనమాట అండి. అట్లాగా దోర పండు తెచ్చుకొని తినాలన్నమాట. ఇలా పలావులకి బాగుంటుంది. ఓకే, ఇక మా వారు ఇక మా
బాగుందండి.
నచ్చింది నచ్చింది ఇక ఓకే, సాటిస్ఫై అనమాట, సంతోషం. ఎంజాయ్ చేయండి. అయితే కొంచెం పెరుగు చట్నీ ఏమైనా వేసుకుంటారా? కొద్దిగా చూస్తారా, ట్రై చేస్తారా? ఓ ప్రక్క కొంచెం ఇటు ప్రక్క ప్లేట్లో వేసుకోండి కొద్దిగా. నెక్స్ట్ మళ్ళీ తర్వాత తింటారు, వేసుకోండి.